అమ్ముకోవడాన్ని అమ్ముకొని తన బతుకు తెరువు కోసము వితరణ చేస్తున్నారు. ఆ లోకనాథుని శ్రీ శ్రీ షిరిడి సాయినాథుని ఆశీస్సులతోటి వడ్లకుంట రాఘవేంద్ర గారి కుటుంబ సభ్యులు అవసరమయ్యే ఎన్నో వస్తువులను వితరణ చేయాలని ఆ లోకనాథుని షిరిడి సాయినాథుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. నిత్యావసర వస్తువుల దాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. వడ్లకుంట రాఘవేంద్ర గారి కుటుంబ సభ్యులు సుఖీ భవ. తారీఖు 2025వ సంవత్సరం మంగళవారం రోజు బెంగళూరు వాస్తవ్యులు శ్రీ వడ్లకుంట రాఘవేంద్ర గారు మా హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వరంగల్ వాస్తవ్యులు జన్ను మల్లేశం గారికి పాన్ డబ్బాతో జీవనోపాధి కల్పించుకుని అన్ని రకాల వస్తువుల్ని వితరణ చేయడం జరిగింది. వారి ఉద్దేశం ఏంటంటే పేద దివ్యాంగులకి వారు జీవనోపాధి కోసము వారికి అన్ని రకాల వస్తువులు ఇవ్వడంతో వారికి ఒక బతుకు తెరువు దొరుకుతుంది. అదేవిధంగా వారికి ఒక ఆత్మస్థైర్యం కూడా పెరిగి వారు లైఫ్లో మంచి కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళాలని వడ్లకుంట రాఘవేంద్ర గారు మా హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా మిత్రులందరి సహాయ సహకారాలతో అవసరమైన జన్ను మల్లేశం గారికి వారికి వస్తువులని పాన్ డబ్బాలు ఉపయోగపడే, నిత్యం ఉపయోగపడి వాటి అమ్ముకునే వస్తువుల్ని వితరణ చేయడం జరిగింది. వడ్లకుంట రాఘవేంద్ర గారికి ఇలాగనే అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలతోటి ఇలాగనే ఎంతోమంది దివ్యాంగులకి అవసరం ఉండే వారికి భవిష్యత్తులో కూడా సహాయ సహకారాలు అందించాలని హృదయపూర్వకంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. నా పేరు బొగ్గరపు రామకృష్ణ, హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకుని. మా మిత్రుల.